శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో రాజాది నవనాయక ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? రాజు రవి. పాలకులకు పరస్పర విరోధం, అల్పవృష్టి, ప్రజలకు ప్రభువుల వలన శస్త్రముల వలన భయము, అగ్ని బాధలు ఉంటాయి. స్వల్పం వయోగోషు జనేషు పీడ చోరాగ్ని బారా నిధనం నృపాణం. పశువులు పాలను తక్కువగా ఇస్తాయి. పాల ఉత్పత్తి తక్కువ, పాడి పంటలు తక్కువ, ప్రజలకు దుర్మార్గుల వలన ఇబ్బందులు కలుగుతాయి. చోరాగ్ని రోగ బాధలు ఉంటాయి. కొన్ని దేశములలో అధికార మార్పులు జరుగుతాయి. రాజకీయ పరివర్తనం, రాజకీయ కల్లోలాలు ఉంటాయి. గోధుమలు, ధాన్యములు, మిర్చి, మిరియాలు, కందులు, వేరుశనగ, ఇంగువ, కొబ్బరికాయలు, కట్టెలు, కలప, పగడములు, కెంపులు, నూలు వస్త్రములు, మామిడి పండ్లు, వక్కలు, గుర్రములు, ఎర్రని పదార్థములు, గులాబీ రంగు, తెల్లని రంగులకు, విద్యుత్ ఉత్పత్తి సంబంధ వస్తువులకు, ఆవాలు, చర్మములు, రసాయనపు ఎరువులకు పశువుల ధరలు పెరుగును. మంత్రి చంద్రుడు. చంద్రుడు మంత్రి అవడం వలన ప్రజాభ్యుదయ రాజకీయాభ్యుదయం, రాజులకు అభివృద్ధి, సువృష్టి ఉంటుంది. పంటలు బాగా పండుతాయి. ఆహార ధాన్యముల కొరత తీరుతుంది. పశువులకు ధరలు పెరుగుతాయి. పాడి పంటల సమృద్ధి ఉంటుంది. కిరసనాయిలు, పెట్రోలు ధరలు తగ్గుతాయి. నూనె గింజలు, వెన్న, నెయ్యి, పంచదార, వెండి, బంగారం వంటి వస్తువుల ధరలు హెచ్చుగా నిలబడి ఉంటాయి. ద్విజులు ధర్మకార్యాలు చేస్తారు. సేనాధిపతి రవి. రాజులకు అన్యోన్య యుద్ధములు అనగా ప్రపంచ దేశములందు అన్యోన్య యుద్ధములు ఉంటాయి. మేఘాలు వాయుపూరితములై స్వల్ప వృష్టిని ఇస్తాయి. ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు బాగా పండుతాయి. అర్ఘాధిపతి రవి. వర్షములు తక్కువ, ధరలు హెచ్చు. ప్రజలకు ఆకలి బాధలు, యుద్ధ భయము, గోండాల వలన భయము, రాజకీయ ఒడిదుడుకులు ఉంటాయి.
ఎర్ర ధాన్యములు వృద్ధి చెందును. వెండి బంగారాల ధరలు హెచ్చుగానే ఉండును. వేరుశనగ, కొబ్బరి నూనె, మిర్చి, మిరియాలు, వక్కలు, ఎర్రని రంగులు, నూలు వస్త్రములు, ఎర్రని ధాన్యములు, గులాబీ రంగులు మొదలైనవి ధరలు హెచ్చుగా ఉంటాయి. రాజకీయ పరివర్తన పరిస్థితులు ఉంటాయి. మేఘాధిపతి రవి. ఖండవృష్టి, పంటలు తక్కువ, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యము బాగా పండుతాయి. ప్రజలు భయభ్రాంతులకు గురి అవుతూ ఉంటారు. పూర్వ సస్యాధిపతి గురుడు. గురుడు పూర్వ సస్యాధిపతి అవడం వలన పచ్చని భూములు, పచ్చని ధాన్యములు బాగా పండుతాయి. యవలు, గోధుమలు, శనగలు, పచ్చజొన్నలు, పెసలు, ఉలవలు బాగా పండుతాయి. పత్తి, చర్మం, వెండి, బంగారం, వేరుశనగ పప్పు, తగరం, రబ్బరు, బ్యాంకు వ్యాపార వాటాలు, వస్త్రముల ధరలు తగ్గుతాయి. అపర సస్యాధిపతి కుజుడు. ముళ్ళుగల ధాన్యములు, కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు బాగా ఫలించును. శాలీషు ఘృత తైలాది మహర్గాణి భవంతి చ అనడం వలన మంచి ధాన్యములకు చెరకు, బెల్లం, పంచదార, నెయ్యి, నూనె గింజలు, నూనెలు, వేరుశనగ, ఆముదము ధరలు పెరుగును. అపర ధాన్యములకు మంచి ధరలుండును. రసాధిపతి శని. నువ్వులు, మినువులు, ఉలవలు మొదలగు నల్లని ధాన్యములు, నల్లని భూమి బాగా ఫలించును. నీరసాధిపతి బుధుడు. చిత్ర వస్త్రములు, అద్దక వస్త్రములు, శంఖములు, చందనం, సుగంధ ద్రవ్యముల ధరలు కొంత తగ్గి నిలబడి ఉండును. స్వస్తి, శుభమస్తు.